ఓం శాంతి. అక్టోబర్ మాసంలో పత్రపుష్పంలో త్రిమూర్తి దాదీల యొక్క అమూల్యమైనటువంటి మహావాక్యాలనండి, అమృత వచనాలనండి ప్రతి మాసము మనం వింటాము. ఈ మాసము ఈ సిరీస్లో భాగంగా దాది జానకీజీ గారి క్లాస్ని మనం వినబోతున్నాము. ఈ క్లాస్ని దాది గారు ఎనిమిది అక్టోబర్ రెండు వేల ఆరవ సంవత్సరం చేయించటం జరిగింది. ఈ క్లాస్ యొక్క శీర్షిక చాలా ముఖ్యమైనటువంటి శీర్షిక, మనల్ని అందరినీ ప్రభావితం చేసేటువంటిది. దాది ఏమంటున్నారంటే, హమారే ఊపర్ కేవల్ అప్నే కో సుధార్నే కి జిమ్మేవారీ హై, అప్ని బుద్ధి పర్ కోయి బర్డెన్ నహీ రఖో. మనపైన స్వయం మనల్ని మార్చుకునే జవాబుదారీ, బాధ్యత మాత్రమే ఉంది. మనపైన ఏ బాధ్యత ఉంది? మనల్ని మార్చుకునే బాధ్యత మాత్రమే ఉంది. ఇంకా దాది అంటున్నారు, తమ బుద్ధి పైన ఎలాంటి బోజ్ అంటే బరువుని పెట్టుకోకండి. హర్ బాబా కా బచ్చా డ్రామా మే అప్నా యాద్గార్ ఖుద్ బనాతా హై. ప్రతి ఒక్క బాబా బిడ్డ కూడా డ్రామాలో వారి యొక్క యాద్గార్ జ్ఞాపకార్థము వారే తయారు చేసుకుంటారు. జైసే కర్మ కర్తా హూँ జైసే సంబంధ రఖతా హూँ. कर्म संबंध का कनेक्शन है, उसमें जितना दिव्यता अलौकिकता है वैसा यादगार बनता है. దాది అంటున్నారు, ఎలాంటి కర్మలు చేస్తానో, ఎలాంటి సంబంధాలను ఉంచుకుంటానో అలాంటి స్మృతి చిహ్నాన్ని, యాదగారిని తయారు చేసుకుంటాం మనము, అంతే కదా. ఎవరినైనా గుర్తుపెట్టుకునేది కర్మలు, సంబంధము, మాటలు దాని ఆధారంతోనే కదా. కర్మ సంబంధాల యొక్క కనెక్షన్ ఉంటుంది, కర్మకి సంబంధానికి కనెక్షన్ ఉంటుంది. దీంట్లో ఎంత అయితే దివ్యత అలౌకికత ఉంటుందో అంత మీ యొక్క కర్మలు సంబంధాలన్నీ కూడా జ్ఞాపకార్థంగా అవుతాయి. బాబా నే సచ్చా और పక్కా బ్రాహ్మణ్ బనాయా హై. సచ్చా బ్రాహ్మణ్ సచ్చి దిల్ సే బాబాకు రాజీ కరేగా. బాబా సత్యమైనటువంటి మరియు పక్కా బ్రాహ్మణుల్ని తయారు చేశారు. ఎంతైతే సత్యమైన బ్రాహ్మణులు సత్యమైన హృదయంతో చేస్తారో అంత బాబా కూడా రాజీ అవుతారు. సత్యమైన బ్రాహ్మణులపైన, సత్యమైన హృదయం ఉండేటువంటి వారిపైన బాబా రాజీ అవుతారు. బాబా జిస్మే రాజీ ఫిర్ క్యా కరేగా కాజీ, యానీ ధర్మరాజ్ కుచ్ నహీ కర్ సక్తా. ఒకవేళ భగవంతుడు ఎవరిపైనైనా బలిహారం అయ్యారనుకోండి, లేదు రాజీ పడ్డారు, వాళ్ళని అభిమానిస్తున్నారని అంటే ఇంకా మధ్యవర్తులు ఏం చేస్తారు అంటే ధర్మరాజు ఇక ఏం చేయగలడు. థోడా భీ మిక్స్చర్ హోగా తో హాఫ్ కాస్ట్ బ్రాహ్మణ్ హో జాయేగా.
కొంచెం ఏదైనా మన లోపల మిక్స్చర్ అంటే వ్యర్థము లేదు తమో ప్రధానత రజో ప్రధానత ఉందనుకోండి, అప్పుడు పూర్తి బ్రాహ్మణులు అని అనబడరు, హాఫ్ కాస్ట్ బ్రాహ్మణ్ అని అంటున్నారు. అంటే సగం బ్రాహ్మణత్వమే వచ్చినట్టు. యహ టైటిల్ కౌన్ సా హో గయా, అధూరా బ్రాహ్మణ్ కైసా హోగా. ఈ టైటిల్ ఎలా వచ్చింది? సగం బ్రాహ్మణులు ఎలా అవుతారు? उसको इतनी खाने की परहेज नहीं होगी, सवेरे अमृत वेला ठीक नहीं होगा, क्लास में बहाना देगा। सच्चा ब्राह्मण मजाल है जो बहाना देवे. దాది అంటున్నారు హాఫ్ కాస్ట్ బ్రాహ్మణ్ లేదు, సగం బ్రాహ్మణులు అని ఎవరు అనొచ్చు? దాది అంటున్నారు ఎవరికైతే తినే దానిపైన పథ్యం అనేటువంటిది ఉండదో, అమృత వేళ సరిగ్గా చేయరో, క్లాసుకి రావడానికి చాలా సాకులు చెప్తూ ఉంటారో, అలాంటి వారందరూ సగం బ్రాహ్మణత్వం ఉన్నటువంటి వారే. చూసుకోవాలి మనం కూడా అలాంటి సంస్కారాలు ఏమైనా అప్పుడప్పుడు వస్తున్నాయా, ఎంత బ్రాహ్మణత్వం నాలో వచ్చింది. మరి సత్యమైన బ్రాహ్మణులు ఎప్పుడూ అసలు వాళ్ళు సాకులే చెప్పరు అని అంటున్నారు. पहले जब बाबा दृष्टि देता था तो अंदर कंपन होता था, समझते थे शरीर छोड़ रहे हैं। अभी यह नहीं कहते हैं, पर शरीर से न्यारे अशरीरी हो रहे हो. మొట్టమొదట బాబా ఎప్పుడైతే దృష్టి ఇచ్చేవాళ్ళు అంటే సాకారంగా బాబా ఎప్పుడైతే దృష్టి ఇచ్చేవారో ఆ సమయంలో లోపల ఒక ప్రకంపనాలు వచ్చేవన్నమాట. అంటే ఇప్పుడు శరీరం వదిలేస్తామేమో అనే విధమైనటువంటి స్థితి అనేటువంటిది ఉండేది. ఇప్పుడైతే అలా లేదు, కానీ శరీరం నుంచి అతీతంగా అశరీరిగా అవుతారు. जैसे बाबा अशरीरी है, सर्व आत्माओं में एक परमात्मा ही अशरीरी है, परम पिता है, धर्म पिताओं का पिता है। वो दृष्टि देता है तो आंख खुल जाती है. మరి ఎలా అయితే ఎప్పుడైతే బాబా అశరీరి ఉన్నారు, సర్వాత్మలకి ఒక పరమాత్ముడే ఉన్నారు, వారు కూడా అశరీరి ఉన్నారు. పరంపిత ధర్మాత్మల కంటే కూడా అంటే వారికి కూడా ఉన్నతమైనటువంటి తండ్రి. ఆయన ఎప్పుడైతే దృష్టి ఇస్తారో పరంపిత, మరి కళ్ళు తెరుచుకుంటాయి. ఆంకు కులితో బుద్ధి బి బదల్ గయి. మన కళ్ళు ఎప్పుడైతే తెరుచుకుంటాయో అంటే అజ్ఞానం నుండి బయటకు వస్తామో అప్పుడు బుద్ధి కూడా మారిపోతుంది. బుద్ధి హే అందర్ మన్ బుద్ధి సంస్కార్, आत्मा में मन बुद्धि संस्कार है। समझते थे कि आत्मा शरीर धारण करती है, पर मुझारा था कि आत्मा निर्लेप है, आत्मा ही परमात्मा है। अब बाबा ने कितनी गहरी बात समझाई है कि आत्मा कर्म शरीर द्वारा करती है।
దాది అంటున్నారు, ఎప్పుడైతే ఆ కళ్ళు తెరుచుకుంటాయో అప్పుడు బుద్ధి మారిపోతుంది. బుద్ధి ఎక్కడుంది? లోపల ఉంది కదా. మనసు, బుద్ధి, సంస్కారము. ఆత్మ లోపలే మనసు, బుద్ధి, సంస్కారం ఉన్నాయి. అనుకునే వాళ్ళనమాట ఆత్మ శరీరాన్ని ధారణ చేస్తుంది, కానీ ఆత్మ నిర్లేపి ఉంది అనేటువంటిది ఒక పెద్ద మనపైన ఒక కన్ఫ్యూజన్ అనేటువంటిది ఉండేది. ఆత్మనే పరమాత్మ అనేటువంటి కన్ఫ్యూజన్ కూడా ఉండేది. ఇప్పుడు బాబా ఎంత లోతైనటువంటి విషయాలను అర్థం చేయించారు. ఆత్మ కర్మ ఎలా చేస్తుంది? శరీరం ద్వారానే చేస్తుంది. శరీరము ఆత్మ లేకుండా ఇంకా కర్మ ఏమీ చేయజాలదు. उसमें कर्म और संबंध का कितना हिसाब किताब है, यह बाबा ने आकर बुद्धि दी है. దీంట్లో కర్మ మరియు సంబంధం ఎంత లోతుగా ఉన్నాయి, ఎంత లెక్కాచారం ఉంది, కర్మ సంబంధానికి ఎంత లెక్కాచారం ఉంది. ఇది బాబా వచ్చి ఇలాంటి బుద్ధినిచ్చారు. దృష్టి దేకర్ ధ్యాన్ కించువాయా అప్నీ తరఫ్ కౌన్ ఆయా పరదేశీ. బాబా వచ్చి మనకి దృష్టి ఇచ్చి మన యొక్క ధ్యానాన్ని బాబా వైపు లాగారు. పరదేశీ ఎవరు వచ్చారు అనేటువంటిది మన బుద్ధిలో వచ్చింది. ఎవరు పరదేశీ? శివబాబా కదా. तो जिसका ध्यान दिव्य दृष्टि दाता की तरफ चला गया वो जीते जी मर गया. ఎవరి ధ్యానమైతే దివ్య దృష్టి దాత వైపు వెళ్ళిపోయిందో వాళ్ళు ఈ ప్రపంచం నుంచి ఇక మరణించినట్టే. वो జీతా హే పర్ మరే కే బరాబర్. అంటే వాళ్ళు జీవిస్తున్నారు ఈ ప్రపంచంలో అందరితోనూ, కానీ చనిపోయిన వాళ్ళలాగానే ఉంటారంటే విషయాలు, బాధలు, దుఃఖాలు, కష్టాలు, లేదో అన్ని బంధనాలు, వీటన్నిటి నుంచి మరణించారు కదా. దునియా వాలే భీ సమజ్తే ये तो जैसे मरे के बराबर है, अंदर देह से न्यारा, स्वभाव संस्कार से भी न्यारा हो गया. ఇంకా ప్రాపంచిక వాళ్ళు కూడా అనుకుంటారనమాట, వీళ్ళైతే చనిపోయిన వాళ్ళతో సమానంగా ఉన్నారు అని. లోపల దేహంతో అతీతంగా, స్వభావ సంస్కారాలకు కూడా అతీతంగా ఉండేటువంటి అభ్యాసాన్ని చేశారు. बाबा की दृष्टि से शांति धाम का भी अनुभव हो जाता है. खुद शांति का सागर है, आत्मा को इशारा करता है तुम भी वहाँ की रहने वाली हो. బాబా దృష్టితో శాంతిధామం యొక్క అనుభవం కూడా జరుగుతుంది. స్వయం కూడా శాంతి సాగర్లు. ఆత్మకు బాబా మనకి సైగ చేస్తారనమాట, మీరు కూడా అక్కడ ఉండేటువంటి వాళ్ళు, అంటే శాంతిధామంలో ఉండేవారు అని. మేరీ సంతాన్ హో యహ తుమ్ మేరే సే బిఛుడే హో, రావణ్ కే చంబే మే ఆ గయి హో, మే ఉస్సే ఛుడానే ఆయా హూం. మీరు నా యొక్క సంతానము, ఇక్కడ మీరు వచ్చారు, ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు నేను అంటే తండ్రి పిల్లలు విడిపోయాము, అందుకనే రావణుడి యొక్క అధీనంలోకి వెళ్ళిపోయారు, మిమ్మల్ని దాని నుండి విడిపించడానికి నేను వచ్చాను. కిత్నే జీవన్ బదల్ గయా హై, కహా దునియా కహా హమ్ రాత్ దిన్ కా అంతర్ హో గయా.
ఎంత జీవితం అనేటువంటిది పరివర్తన అయిపోయింది. ప్రపంచం ఎక్కడ ఉంది, మనం ఎక్కడ ఉన్నాము, వాళ్ళకి మనకి రాత్రి పగలుకున్నంత తేడా వచ్చేసింది. జమానా బహుత్ ఖరాబ్ హై, బచో ఔర్ బచావో. ప్రపంచం చాలా చెడుగా ఉంది కాబట్టి మీరు రక్షించుకోండి మిమ్మల్ని మీరు, ఇతరుల్ని కూడా రక్షించండి. జో బచ్తా హై వో ఔరోं को भी బచా సక్తా హై, సచ్చే బన్కర్ రహో. ఎవరైతే స్వయాన్ని రక్షించుకుంటారో వాళ్ళు ఇతరుల్ని కూడా రక్షించగలుగుతారు. కాబట్టి సత్యంగా అయి ఉండండి. సచ్చే బచ్చే కి బుద్ధి పవర్ఫుల్ హోగి మానా యోగ్ అచ్చా హోగా. సత్యమైన పిల్లల బుద్ధి సత్యంగా ఉంటుంది అంటే పవర్ఫుల్, శక్తిశాలిగా ఉంటుంది. అంటే అర్థము యోగం బాగా ఉంటుంది. వాణి మే కమ్ బోలేంగే ఔర్ కరం సే దిఖాయి పడేగా. వాళ్ళు మాటలు తక్కువ మాట్లాడతారు కానీ వాళ్ళ కర్మతో కనిపిస్తుంది. కర్మ కా కనెక్షన్ బుద్ధి కే సాథ్ హై, బాబా నే హమారీ బుద్ధి చేంజ్ కర్ దీ హై. కర్మ యొక్క కనెక్షన్ బుద్ధితో ఉంది. బాబా మన యొక్క బుద్ధిని పరివర్తన చేశారు. కభీ క్షత్రియ కి బుద్ధి హో తో సాక్షి హోకర్ దేఖో. దేవతా బుద్ధి, బ్రాహ్మణ బుద్ధి, మరి అప్పుడప్పుడు క్షత్రియ బుద్ధి. దాది అంటున్నారు ఎప్పుడైనా క్షత్రియ బుద్ధిగా అయిపోయింది అనుకోండి అప్పుడు సాక్షిగా అయి చూడండి. శూద్ర బుద్ధి వాళ్ళతో బాబాకే ఘర్ మే ఆయేగా హీ నహీ. మరి శూద్రత్వం ఉంది, శూద్ర బుద్ధి ఉంది అని అంటే ఇంకా అలాంటి వాళ్ళు బాబా ఇంటికి రానే రాలేరు. అభి మన్ కో అచ్చా ఖానా మిల్తా హై, పహలే మన్ బిచారా భూకా థా, శాంతి చాహియే శాంతి చాహియే, అభి అచ్చా ఖానా మిలా తో శాంతి తో ఆ గయి, ఫిర్ చింత కాహే కి కరే. మరి దాది అంటున్నారు శూద్ర బుద్ధి ఉండేవాళ్ళు బాబా ఇంటికి రాలేరు. ఇప్పుడు మనస్సుకి మంచి భోజనం లభిస్తుంది. మొదట పాపం మనస్సు చాలా పరితపిస్తుంది, ఆకలితో అలమటిస్తోంది, శాంతి కావాలి శాంతి కావాలి అని అనుకునేది. ఇప్పుడు మంచి భోజనం లభించింది అంటే శాంతి వచ్చేసింది మన లోపల. ఇంకా దేని గురించి చింత చెయ్యాలి? శాంతి దొరికిన తర్వాత, ఆకలి నిండిన తర్వాత ఇంకేం చెయ్యాలి? तो अपनी बुद्धि पर బర్డెన్ నా రఖో, నా కిసి పర్ ఆప్కా బర్డెన్ హో. కాబట్టి బుద్ధి పైన ఎలాంటి బర్డెన్ని అంటే బరువుని పెట్టుకోకండి. ఎవరి యొక్క బర్డెను మీ పైన ఉండకూడదు. హమారే ఊపర్ కేవల్ అప్నే కో సుధార్నే కి జిమ్మేవారీ హే. మన పైన కేవలం మనల్ని మనం మార్చుకునేటువంటి బాధ్యత మాత్రమే ఉంది. అందుకని ఇతరుల బాధ్యత బరువుని తీసుకోకండి అంటున్నారు. దునియా భలే పీఛే మానే పర్ హమే బాబా కి బాత్ పెహలే మాన్నా హే. ప్రపంచం వాళ్ళు భలే దీన్ని ఒప్పుకోకపోవచ్చు, వాళ్ళు నిదానంగా అర్థం చేసుకుంటారు ఈ విషయం, మన బాధ్యత మాత్రమే మన పైన ఉందన్న విషయం. కానీ మనమైతే బాబా చెప్పిన విషయాన్ని అర్థం చేసుకోవాలి. జిస్సే మేరీ జీవన్ బదల్ గయి, బస్ ఔర్ కోయి ఇచ్ఛా నహీ హే.
బాబా ద్వారా నా జీవితం పరివర్తన అయిపోయింది, ఇంకా వేరే ఏం ఇచ్చలు ఉండకూడదు. బదల్నే షురూ హోతీ హై తో నిశ్చయ్ అప్నే మే ఔర్ బాబా మే బైఠ్ జాతా హై. ఎప్పుడైతే మార్పు అనేటువంటిది వస్తుందో అప్పుడు నిశ్చయము స్వయం పైన మరియు బాబా పైన ఉండిపోతుంది. నిశ్చయ రఖా సంకల్ప రఖా తో బాబా మదద్ కర్తా హై. నిశ్చయం ఉంచినట్లయితే మరి సంకల్పం పెట్టినట్లయితే బాబా సహాయాన్ని అందిస్తారు. మదద్ మిల్నే సే శక్తి ఆ జాతి హై. బాబా యొక్క సహాయం లభించిందనుకోండి ఇంకా శక్తి లభిస్తుంది. ఖుషి ఆ గయి, సిర్ హల్కా హో గయా तो कभी यह ख्याल ना आए क्या करूँ कैसे करूँ, यह క్షత్రియ కే ఖ్యాల్ హై. దాది అంటున్నారు ఎప్పుడు మీ సంతోషం పోకూడదు. తలని చాలా తేలిగ్గా పెట్టుకోండి, అంటే బుద్ధిని తేలిగ్గా పెట్టుకోండి. ఎప్పుడు ఇంకా ఆలోచనలు రావు, ఏం చేయాలి ఎలా చేయాలి ఇలా ఆలోచించడం కూడా క్షత్రియుల యొక్క సంస్కారం. యహ్ కర్ ఐసే కర్ వో బన్ గయా బ్రాహ్మణ్. ఇలా చేయాలి, ఇలా ఉండాలి, ఇలా భావించటం ఇది బ్రాహ్మణత్వము. ఫిర్ కర్తా హై తో ऐसे नहीं लगता कि मैं करता हूँ, पर బాబా మదద్ కర్తా హై. అలా ఉంటూ మనం ఎప్పుడైతే ఇలా చేయాలి ఇలా ఉండాలి అని అనుకుని చేస్తామో అప్పుడు ఇంకా కష్టం అని అనిపించదు, శ్రమ అనిపించదు, ఎందుకంటే బాబా సహాయం చేస్తారు కాబట్టి. పురానీ దునియా మే రహతే హో तो अपने को बचा के रखो, जो उसका असर आपके ऊपर ना हो जाए, जो దుఃఖ సహనా పడే. పాత ప్రపంచంలో ఉంటారు కాబట్టి పాత ప్రపంచం నుండి మిమ్మల్ని మీరు రక్షించుకొని పెట్టుకోండి. దాని యొక్క ప్రభావము మీ పైన పడకూడదు, దుఃఖాన్ని సహించాల్సి ఉంటుంది. अपने को बिल्कुल डिटैच रखो, अटैचमेंट को समझना, डिटैच रहकर कितना सुखी रहते यह समझना. మిమ్మల్ని మీరు బిల్కుల్ డిటాచ్గా ఉంచుకోండి, అటాచ్మెంట్ని అర్థం చేసుకోండి, డిటాచ్గా ఉంటూ ఎంత సుఖిగా ఉంటారో ఇది అర్థం చేసుకోండి. कुदरत का नियम है यह पांच अंगुली बराबर नहीं है, पर आदत ऐसी हो गई है जो नेचुरल को छोड़ अननेचुरल बन गए हैं। का का करके सिर खपाने वाली बातें करेंगे. <laughs> దాది అంటున్నారు అటాచ్మెంట్ని అర్థం చేసుకుని డిటాచ్గా అయ్యి ఉన్నట్లయితే ఎంత సుఖిగా ఉంటాం అనేది అర్థమవుతుంది. మరి ప్రకృతి యొక్క నియమం ఏంటి అంటే ఐదు వేళ్ళు ఒకేలాగా ఉంటాయా? లేవు కదా. సో ప్రకృతి నియమం, కుదరతి యొక్క నియమమే ఇది. అందరూ అన్నీ ఒకేలాగా ఉండవు. కానీ మన అలవాటు ఏమైపోయిందంటే ఈ ఏదైతే న్యాచురల్గా ఉందో, ప్రకృతి నియమం ఉందో దాన్ని అర్థం చేసుకోకుండా అన్యాచురల్గా అప్రాకృతమైనటువంటిది అర్థం చేసుకుంటారు. మరి అరుస్తూనే ఉంటారు, కా కా అంటూ తలని కొట్టేసుకుంటూ ఉంటారు. అరే సబ్ అచ్చా కర్తే హై నా, మన్ కో ధీరజ్ సీఖానా యహ హాత్ హమ్కో సిఖాతా హై, హాత్ మే హాత్ మిలాకర్ చలో. మనస్సుని కొంచెం ఓపికతో నడిపించండి, మనసుకు ఓపిక కావాలి. ఈ చెయ్యి ఏదైతే ఉందో బాబా చేతిలో చెయ్యిని పెట్టండి అని దాది చేతిని చూపిస్తున్నారు. जो प्राचीन भारत की सभ्यता है, इंसान जाति है, परमात्मा के बच्चे है. మనమందరము ప్రాచీన భారతదేశం యొక్క సభ్యతని అలవాటు చేసుకున్న వాళ్ళు, మనమందరము మానవులు, మానవత్వం ఉన్నటువంటి వాళ్ళు, పరమాత్ముడి యొక్క సంతానము. సత్యత और नम्रता ने यहाँ तक पहुँचाया है. नम्रता जब तक व्यवहार में नहीं आई है, ब्राह्मण सो फरिश्ता कैसे बनेंगे? సత్యత మరియు నమ్రత ఇక్కడి దాకా మనల్ని చేర్చింది. నమ్రత ఎప్పటిదాకా వ్యవహారంలో రాదో బ్రాహ్మణుల నుండి ఫరిష్తాలుగా ఎలా కాగలుగుతారు? బాబాకి షకల్ హమ్కో హమారా ఫ్యూచర్ దిఖాతీ హే. బాబా యొక్క ముఖము మనకు మన ఫ్యూచర్ని చూపిస్తుంది. ఖులీ ఆంఖ్ సే బాబా కో దేఖో తో బాబా హమారా ఫ్యూచర్ హే. కళ్ళు తెరిచి బాబాని చూడండి, అప్పుడు బాబా మన యొక్క ఫ్యూచర్ని కూడా చూపిస్తారు అంటున్నారు దాది. తో అప్నే కో దేఖ్ చేంజ్ కరో, బాబా అప్నే కో దేఖ్నా సిఖాతా హే. కాబట్టి మనల్ని చూసుకొని చేంజ్ అవ్వాలి. బాబా మనల్ని చూసుకోవడం నేర్పించారు. కిస్కే లియే భీ మన్ మే గ్లాని రఖనా మనా అప్నా పద్ కమ్ కర్ దేనా. ఎవరి కోసమైనా కానీ మన మనసులో గ్లాని లేదు వాళ్ళ గురించి చెడు పెట్టుకోవడము అని అంటే మన పదవిని తక్కువ చేసుకున్నట్టు. అచ్చా స్టూడెంట్ అప్నే పర్ ధ్యాన్ రఖతా హై, ముఝే సెకండ్ థర్డ్ మే నహీ ఆనా హై. మంచి స్టూడెంటు వాళ్ళపైన వాళ్ళు ధ్యానాన్ని ఉంచుకుంటారు, నేను సెకండ్ కానీ థర్డ్ కానీ రాకూడదు అని అనుకుంటారు. తో సాధారణ ఖ్యాల్ యా దూసరోं की కమీ దేఖనే की నేచర్ ముఝే నీచే లే ఆయేగి. కాబట్టి సాధారణమైనటువంటి ఆలోచనలు, ఇతరుల యొక్క బలహీనతలు చూసేటువంటి మన నేచర్ ఏదైతే ఉందో, స్వభావం ఏదైతే ఉందో అదే మనల్ని కిందికి తీసుకుని వస్తుంది. जो ना करने योग्य होगा उससे भगवान मुझे बचा देता है, और जो करना होता है उसमें खटिया से भी उठ के भाग जाएगी. దాది ఎంతో బాగా చెప్తున్నారు. ఏదైతే చేసే యోగ్యంగా లేదో, అంటే బాబా పైన డ్రామా పైన నమ్మకము విశ్వాసము లేదు, మన ధారణలు అలా ఉంటే ఏది చేయకూడదో దాని నుండి బాబా రక్షిస్తారు.
ఏది చెయ్యాలో దాంట్లో మనం బెడ్ పైన ఉండేటువంటి వాళ్ళు కూడా లేచి చేసే విధంగా చేస్తాడు. మీ అందరికి అనుభవం ఉండొచ్చు కదా. ఏది చేయకూడదో బాబా పైన నమ్మకము విశ్వాసము లేదు, ధారణలు ఉన్నాయనుకోండి తప్పకుండా చేస్తాం. అంటే బాబా మనల్ని చేయకుండా చేస్తారు, అది రక్షిస్తారు. ఏదైతే చెయ్యాలో బాగాలేకుండా బెడ్ పైన పడుకొని ఉంటే కూడా ఆ సమయానికి లేపి మనతో చేయిస్తారు. ऐसे प्यारे भगवान को, भोलेनाथ भगवान को दिल से प्यार करो ना. మరి ఇలాంటి ప్రియమైనటువంటి భగవంతుణ్ణి, భోలానాథ్ భగవంతుణ్ణి హృదయపూర్వకంగా ప్రేమ చేయండి. तो गारंटी है हमारे बाल को भी कोई हाथ नहीं लगा सकता. మరి బాబాని ప్రేమ చేశాము, భోలానాథుణ్ణి ప్రేమ చేశాము అని అంటే గ్యారంటీ ఏంటి? మన వెంట్రుకను కూడా ఎవరు పట్టుకోలేరు, ఎవరు తాకలేరు. अपमान करने वाले को भी हम कुछ नहीं कहते, जो दिल में भरा है कहाँ ఫెంకే. మనల్ని ఎవరైతే అవమానపరుస్తారో వాళ్ళని కూడా మనమేమనము, ఎందుకంటే హృదయంలో నింపుకొని పెట్టుకున్నారు, మనసులో బాగా నిండి ఉంది, మరి అది ఎక్కడో ఒక చోట పడేస్తారు కదా. तो दिव्य दृष्टि दाता ने बुद्धि और दृष्टि ऐसी दी है जिससे हम रहम से ही देखे. కాబట్టి దివ్య దృష్టి దాత మన బుద్ధిని దృష్టిని ఎలా ఇచ్చారు మనకు అని అంటే, మనము వాళ్ళని ఎలా చూస్తాము? చాలా దయతోనే కరుణతోనే చూస్తాము. ऐसा हमारा रूप हो जो घर बैठे भी किसको मेरा अच्छा मीठा रूप याद आ जाए. మనం ఎలాంటి రూపాన్ని ధారణ చేయాలి అని అంటే ఇంట్లో కూర్చొని కూడా ఎవరికైనా నా యొక్క మంచి మధురమైన రూపం గుర్తు రావాలి, అలా మనము ఉండే విధంగా బాబా మనల్ని తయారు చేస్తూ ఉన్నారు. ఇది దాది గారి ముఖ్యమైనటువంటి క్లాస్. ఈరోజు ఎంతో చక్కగా మన బాధ్యత ఏంటి అనేటువంటిది గుర్తు చేశారు. మనల్ని మాత్రం మనం మార్చుకునే బాధ్యత ఉంది, ఇంకా వేరే విషయాల్లోకి వెళ్ళకండి అని చెప్పేసి చెప్పారనమాట. వేరే బరువుని ఎత్తేటువంటి అవసరం లేదు. సో దాది జానకి గారు ఎంత చక్కగా మన బాధ్యతని మనకు గుర్తు చేసి ఇలాంటి బరువుని మోయకండి అనేటువంటి ప్రేరణను ఏదైతే ఇచ్చారో ఇది ఈ పూర్తి వారం అంతా కూడా పాటించేందుకు ప్రయత్నం చేద్దాము. మళ్ళీ ఇంకొకటి రెండు సార్లు విందాం ఈ క్లాస్ని, ఈ విషయాల్ని మన జీవితంలో ధారణ చేసే ప్రయత్నాన్ని చేద్దాము. అచ్చా, ఓం శాంతి.